ప్రకృతి బీభత్సానికి తెలంగాణ రాష్ట్రం అతలాకుతలమైతా ఉంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం అన్నమో రామచంద్ర అని భావోద్వేగంతో, బాధతో, బాధాతప్త హృదయాలతో ఆకాశం వైపు ఎదురు చూస్తుంటే ఓవైపు పాలనా యంత్రాంగం, మరోవైపు మంత్రులు, ముఖ్యమంత్రి, అదేవిధంగా రెవెన్యూ, కరెంటుకు సంబంధించిన యంత్రాంగం అంతా ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉంటే కనిపించని BRS, జాడలేని BRS ఈ కష్టకాలంలో సైతం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి BRS నాయకత్వం కవిత బెయిల్ కోసం 20 మంది ఎమ్మెల్యేలను ఢిల్లీకి తీసుకెళ్లి కవితను తీసుకొచ్చినటువంటి BRS నాయకత్వం కష్టంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రజానికం కోసం ఒక్కసారి కూడా బయటికి రాకపోవడం ఏంటో అర్థం కావడం లేదు. ప్రత్యేక కథనాన్ని చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మృతుల కుటుంబాలకు 25 లక్షల చొప్పున ఇవ్వాలి. BRS MLA KTR demand. 5 లక్షలే ఇస్తామనడం అన్యాయమని వ్యాఖ్య.
ఎవరు? కేటీ రామారావా? ఈ రకుల్ రావు ఇప్పుడు ఎక్కడున్నాడు అధ్యక్ష?
అమెరికాలో.
ఓ పక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వరదలు అల్లకల్లోలం సృష్టించి సునామీ లాంటి తీవ్రతను సృష్టించి తెలంగాణ రాష్ట్ర ప్రజానికాన్ని అతలాకుతలం చేస్తా ఉంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులంతా, అధికారులంతా, యంత్రాంగం అంతా ప్రజల వద్దకెళ్ళి మేమున్నామని భరోసానిస్తా ఉంటే తెలంగాణ ప్రజల కన్నీటిని తూర్చే కష్టకాలంలో మేమున్నామని కన్నీటిని తుడుస్తా ఉంటే అమెరికాలో షికారు చేస్తున్న కారు యజమాని, అమెరికా పర్యటనలో షికారు చేస్తున్నటువంటి ఈ కేటీ రామారావు, ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్ జైలు నుంచి బయటికి వచ్చి ఒక్క రోజు కూడా, ఒక్క క్షణం కూడా తెలంగాణ ప్రజల గురించి మాట్లాడని తైతక్క, అదే విధంగా అగ్గిపెట్టె మర్చిపోయినటువంటి హరీష్ రావు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఆదుకున్న పాపాన పోలేదు. అదే తైతక్క జైలు నుంచి విడుదలయ్యే రోజు మాత్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన BRS పార్టీకి సంబంధించిన 20 మంది ఎమ్మెల్యేలను ఢిల్లీకి వేయరు. ఒక్క కవిత బెయిల్ కోసం 20 మంది ఢిల్లీకి పోయిన తెలంగాణ టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇవాళ 4 కోట్ల మంది వర్ష బీభత్సానికి, వరద ఇబ్బందులకు అన్నమో రామచంద్ర, సహాయమో రామచంద్ర అని అల్లాడుతుంటే ఒక్క BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనో, కేసీఆర్, కేటీఆర్, హరీషో, తైతక్కనో 20 మంది ఎమ్మెల్యేలు ఒక్కసారి కూడా ఖమ్మంకో, వరంగల్కో, మహిబాద్కో, నల్గొండకో రాలేదు. అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష, 4 కోట్ల మంది బురదల్లో ఇబ్బందుల్లో చిక్కుకున్నా కానీ కవిత బెయిల్ కోసం 20 మంది ఎమ్మెల్యేలు హెలికాప్టర్లలో, ఏరోప్లేన్లలో ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టి ఆమెను పెద్ద హీరోయిన్ లెక్క, పెద్ద స్వతంత్ర సంగ్రామం చేసిన యోధురాలు లెక్క తీసుకొచ్చారు. కానీ వరద ప్రాంతాలలో ఇంతవరకు ఒక్క BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా పాల్గొలేదు. కేటీఆర్ ఫామ్ హౌస్ లో పండుకుంటే కేటీఆర్ అమెరికాలో ఉన్నాడు. వచ్చిన కవితమ్మ తైతక్కలు ఆడుకుంటా ఇంట్లో అంటే కేటీఆర్ హరీష్ రావు మాత్రం అగ్గిపేట చాంబర్లు చెప్తా ఉన్నాడు. కవిత కోసం వెళ్ళిన తలసాని శ్రీనివాసో, లేకపోతే మన సత్యవతి రాథోడో, లేకపోతే సవితక్కనో, లేకపోతే కౌశిక్ రెడ్డో, లేకపోతే దాస్యం వినయ్ భాస్కర్ ఏడబన్నారయ్యా మీరంతా? మీ ప్రాంతాల్లోకి సంబంధించిన జనాలు అన్నమో రామచంద్ర అని అంటా ఉంటే, ఓ పక్క ప్రజా ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యుత్ సంక్షేమ విద్యుత్ ఉద్యోగులకు నమస్కారం పెట్టాలి. ఎందుకంటే 30 టవర్లు ఖమ్మం జిల్లాకు సంబంధించి 30 టవర్లు ఎక్కడికక్కడ కూలిపోతే రాత్రికి రాత్రి విద్యుత్ను పునరుద్ధరించారు. అది కమిట్మెంట్. ఆ విధంగా పనిచేయాలి. ఏమంటుడు, వరదల్లో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు 25 లక్షల చొప్పున నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని BRS working president KTR demand చేశారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున మాత్రమే ఇస్తామనడం అన్యాయమని పేర్కొన్నారు. జిహెచ్ఎంసీకి వరదలు వచ్చినప్పుడు మృతుల కుటుంబాలకు 25 లక్షలు ఇవ్వాలని పిసిసి అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి రిమాండ్ చేశారు. కేటీఆర్ గుర్తు చేశారు. ఇప్పుడు రేవంత్ సీఎం గా ఉన్నారని 25 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని, మృతుల కుటుంబాలను ఆదుకోవాలని ట్విట్టర్ వేదికగా ఆయన కోరుకున్నారు. సిగ్గుండాలి ట్విట్టర్ వేదికగా కోరుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం అసమర్థత, చేతగానితనం, ముందస్తు ప్రణాళిక లేకపోవడం వల్లే ప్రాణ నష్టం జరిగిందని ఆయన ఆరోపించారు. సిగ్గుండాలే. ఇంకేదో అంటాడు. ఎస్ఎన్డిపి వల్లే హైదరాబాద్ కు ముప్పు తప్పింది. తాము అధికారంలో ఉన్నప్పుడు ముందు చూపుతో ఏర్పాటు చేసిన స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రాం వల్లే హైదరాబాద్ కు వరద ముప్పు తప్పిందని మరో ట్వీట్ లో కేటీఆర్ పేర్కొన్నారు. 2-3 రోజులుగా హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్న లోతట్టు ప్రాంతాలు ముప్పు గురికాకుండా కాపాడడంలో ఎన్ఎన్డిపి, ఎస్ఎన్డిపి కీలక పాత్ర పోషించిందన్నారు. సిగ్గుండాలిగో. తాము అధికారంలో ఉన్నప్పుడు ముందు చూపుతోటి నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేసిండ్రట. నీ మీద పుంకాను పుంకాలుగా చరిత్ర వస్తుంది. హైదరాబాద్ లోని 223 చెరువులకు సంబంధించి రియల్ ఎస్టేట్ వ్యాపారులను పిలిపించుకొని నీ ఫామ్ హౌస్ లో కూర్చొని నీకు ఈ చెరువు, నీకు ఈ చెరువు, నీకు ఈ చెరువు, ఈ చెరువులో నువ్వు ఇంత కట్టుకొని, నువ్వు ఇంత కట్టుకొని రియల్ ఎస్టేట్ వ్యవస్థను నడిపించి రియల్ ఎస్టేట్ దగ్గర కోట్ల కోట్ల రూపాయలు దంచుకొని హీరోయిన్లతోటి, పబ్బులతోటి, పేకాటతోటి, డ్రగ్గు తోటి, మాఫియా తోటి, మెడిసిన్ తోటి చిల్లర మల్లర వేషాలేసి హైదరాబాదును, విశ్వనగరంగా ఉన్న హైదరాబాదును వరద కల్లోలిత ప్రాంతంగా చేసిన సిగ్గు మాలిన సిగ్గు లేని నాయకత్వం ఇది. నువ్వు హైదరాబాద్ లో నాలాల కబ్జా కాకుండా హైదరాబాద్ లో ఎన్ఫోర్స్మెంట్ పెట్టి హైదరాబాద్ ను కాపాడినామని చెప్తా ఉన్నా. ఇంత వరద జరుగుతా ఉంది, ఇంత విపత్తు జరుగుతా ఉంది, 20 మంది ఎమ్మెల్యేలను వేసుకొని నీ చెల్లె కోసం ఢిల్లీ పోయిన సన్నాసి ఇవాళ ఇంత వరద జరుగుతా ఉంటే ప్రజల దగ్గరికి రావాలని సోయి లేదా టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు?
ఏ కవిత స్వతంత్ర ఉద్యమం చేసిందని పోయి కవిత దగ్గరికి పోయి 20 మంది ఎమ్మెల్యేలు ఎందుకు ఇవాళ సబిత కనబడతలేదు? ఎందుకు ఇవాళ ఆమె సత్యవతి రాథోడ్ కనబడతలేదు? ఎందుకు ఇవాళ సునీతా లక్ష్మారెడ్డి కనబడతలేదు? ఎందుకు కౌశిక్ రెడ్డి కనబడతలేడు? ఎందుకు తలసాని శ్రీనివాస్ కనబడతలేడు? ఎందుకు కేటీఆర్ కనబడతలేడు? ఎందుకు హరీష్ కనబడతలేడు? ఎందుకు BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా వరద ప్రాంతాలలో ఎందుకు కనిపిస్తలేరు? ఓట్లేసుడు పాపమా? 39 మంది ఎమ్మెల్యేలను ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇస్తే కేసీఆర్ ఫామ్ హౌస్ లో పండుకోని కోసమా? ప్రజలు కష్టాలలో ఉండి అన్నమో రామచంద్ర అని బాధతో ఏడుస్తా ఉంటే కనీసం ఓదార్పునిచ్చే శక్తి లేదా? లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు తెలంగాణ రాష్ట్ర బిడ్డల మీద. ఎన్ని బలిదానాలు చేస్తే మీకు 10 సంవత్సరాలు అధికారం వచ్చింది. ఏ రోజు కూడా తెలంగాణ ప్రజలు మేము చచ్చి మీకు అధికారం ఇచ్చినామనలే. ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే ఇప్పటికి కూడా మిమ్మల్ని ఒక్క మాట అనట్లేదు. ఇప్పటికి కూడా తెలంగాణ ప్రజలు ఎవరిని ఒక్క మాట అంటలేరు అధ్యక్ష. దుఃఖం వస్తా ఉన్నది. ఈయన పోయో ఇంట్లో కూర్చొని ట్వీట్ పెడతాడు, ఈయన పోయో అమెరికాలో ట్వీట్ పెడతాడు. కవిత ఏమో నేను ఇంట్లో పోయి జైలు నుంచి 5 రోజులైంది, నేను 10 రోజుల దాకా ఎవరికి రాను, నాకు తెలంగాణ ప్రజలు అంటే ముట్టు అంటూ నేను వాళ్ళని చూడా. కేసీఆర్ ఆయన ఉండడా లేడా, కుంభకర్ణుడా, చచ్చిపోయిండా, బతికిండా ఎవడికి తెలియదు. అసలు కనబడతాడా కనబడా తెలియదు. BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు యథా రాజా తదా ప్రజ, కలెక్షన్ కరప్షన్ కమిషన్. ఏందయ్యా ఏందయ్యా నువ్వు అంటావు? అప్పుడు సీఎం రేవంత్ అప్పుడు ప్రతిపక్ష నేత ఉండి 25 లక్షలు ఇవ్వన్నాడు, ఇప్పుడు ఇవ్వాలంటున్నావా? సిగ్గుందా సన్నాసి? వరద కల్లోలిత ప్రాంతంలో హైదరాబాద్ లో ప్రతి ఇంటికి 10,000 రూపాయలు ఇస్తామన్న ఈయనే పావుల వంతు మందికి కూడా 10,000 రూపాయలు ఇవ్వలేదు. మీ సేవల అప్లికేషన్ పెట్టుకోమని తుంగో పిర్రాని ఎగిరిపోయింది. కల్లోలిత ప్రాంతానికి ఓరి కోసం వీళ్ళు పడవ తెచ్చుకున్నారు, ఒకటి స్టైల్గా ఇట్లా పడవ. తెలంగాణ ప్రజలారా మీ ఓపికకు దండం. ఇంత ఓ పక్క ఆంధ్రప్రదేశ్లో జగన్కు 10 సీట్లే ఇచ్చారు, జగన్ జనం తిరస్కరించారు. అయినా జగన్మోహన్ రెడ్డి వరద కల్లోలిత ప్రాంతాల్లో పర్యటించి వరద బాధితులను ఆదుకోవాలని ధైర్యం చెప్తా ఉన్నాడు.
ధైర్యం చెప్తాను.
మొన్న కూడా బ్లాస్టింగ్ జరిగి ఇబ్బంది పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పాడు. ప్రతిపక్ష నేత ఆ విధంగా ఉండాలి. ఏడ బేసజాలగోతుందా తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం? ఓ పక్క బండి సంజయ్ పాపం నిన్న మాట్లాడాడు, అమిత్ షాకు పరిస్థితిని వివరించిండు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా చేతులు జోడించి ప్రధానమంత్రిని అభ్యర్థించిండు. సార్ మీరు రండి, వరద కల్లోలిత ప్రాంతాల్లో పర్యటన చేయండి, తక్షణం 2000 సహాయం ప్రకటించండి, మమ్మల్ని ఆదుకోండి, మాకు ఎటువంటి భేషజాలు లేవు, మా ప్రాంతం ఇబ్బందులలో ఉందని. సోయి లేని కాంగ్రెస్ పార్టీకి 9 మంది ఎమ్మెల్యేలను ఇస్తే 9 మందిని కాపాడలేదు. వాతావరణ శాఖ ముందుగా చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. 74 ఏళ్ళున్న చంద్రబాబు బయట తిరుగుతా ఉంటే సీఎం ఇంట్లో ఉన్నాడు. సీఎం ఇంట్లో ఉన్నాడు సన్నాసి, సిగ్గుండాలని తెలియలేదు. మిమ్మల్ని మాట్లాడాలంటే నాకే బురదల పుట్టి బురదల బతికి బురద చల్లి బురదలనే సావురి. ఏం చేసుకుంటారా కోట్ల కోట్ల రూపాయలు? 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు. అయ్యో పాపం అన్నారు. అన్ని చెల్లె కోసం టుర్రున ఒక ఫ్లైట్ వేసుకుని 20 మంది ఎమ్మెల్యేలను పట్టుకొని పోయినావు. నువ్వు అమెరికా పోయినావు. ఉన్న ఎమ్మెల్యేలు గడ్డి పీకుతుండ్రా? పట్టించుకోరా? పట్టించుకోవాల్సిన అవసరం లేదా? మీరు మాట్లాడితే జనం నవ్వుతా ఉన్నారయ్యా. మీ నాయన ఏడాయా? ఏడు మీ నాయన ఏడా? కేసీఆర్ ఎక్కన్నాడు? కేసీఆర్ ఎక్కన్నాడా? సావు నోట్లో తలకాయ పెట్టిండో తెలంగాణ ప్రజల కోసం. తెలంగాణ నిజ ప్రజలు నిజంగానే సస్తా ఉన్నారు. ఏడపాడైంది కేటీఆర్, కేసీఆర్. తెలంగాణ మంత్రులు, ప్రజా ప్రభుత్వం మొత్తం అధికారులు, విద్యుత్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం ప్రతి ఒక్కరూ అన్ని సెలవులు బంద్ చేసి ప్రజలకు మనోధైర్యం కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఫామ్ హౌస్ నుంచి బయటికి రాదా వచ్చి మీకేం కాదు, ప్రభుత్వంతో మేము పనిచేస్తాం, భేషజాలు లేవు, విపత్కర పరిస్థితి ఉంది, కలిసి పనిచేస్తామని చెప్పండి. ఇట్లా అధ్యక్ష అసలు రాను రాను BRS పార్టీ మొత్తం సత్రాలు అయిపోతా ఉంది. ఓన్లీ డబ్బులు, అధికారం ఉంటేనే. ఎవడన్నా వీళ్లకు రేపు రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలకు గనక వీళ్ళు గనక వచ్చినప్పుడు వీళ్ళకి బుద్ధి చెప్పండి. ఓటుతో బుద్ధి చెప్తే వీళ్ళకి బుద్ధి రాలే, ఇంకా దేనితోనైనా బుద్ధి చెప్పాలి.